Hello friends, అందరికీ నమస్కారం. అందరూ మంచుకున్నారు కదా. ఈరోజు ఒక మంచి రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. అది ఇంకేంటో కదా, టొమాటో నిలవ పచ్చడి అనమాట. మా అమ్మ ఇది చాలా మంచిగా పెడుతుంది అండ్ చాలా కాలం కూడా నిలవ ఉండేటట్టు చాలా సింపుల్గా మన ఇంట్లో దొరికే వాటితోనే నిలవ పచ్చడిని చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియోని చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. ఇది నిలవ పచ్చడి కదండి. సో ఏంటంటే మనం రెగ్యులర్గా చేయకూడదు. నేను ఇందులో చాలా టిప్స్ చెప్తానమాట. మీరు వీడియోని కొంచెం స్కిప్ చేసినా కూడా నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ అనేవి మీరు మిస్ అయిపోతారు. సో అలా కాకుండా మనకి టేస్ట్ అనేది మంచిగా రావాలి అనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అట్లా అయితేనే మీకు ఏంటంటే చిన్న చిన్న టిప్స్తో కూడా మొత్తం వీడియో అనేది అర్థమైపోతుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మనం ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఈ టొమాటో నిలవ పచ్చడి అనేది ఎలా చేసుకోవాలి అని అయితే నేను మీకు చెప్పేస్తాను, పదండి. ముందుగా ఈ టొమాటో నిలవ పచ్చడి చేసుకోవడానికి ఇలాగ టొమాటోస్ని ఒక మూడు కేజీల వరకు తీసుకొని దాన్ని బాగా వాష్ చేసేసుకోవాలి. బాగా వాష్ చేసేసుకొని దాన్ని ఏంటంటే ఏదైనా కాటన్ క్లాత్తోని మంచిగా తుడిచేసుకోవాలన్నమాట. తడి లేకుండా తుడిచేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ టొమాటోస్ని ఏంటంటే ఆ పైన అది ఉంది కదా మోటుగా ఏదైతే ఉందో దాన్ని ఏంటంటే రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. రిమూవ్ చేసేసుకొని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ గ్రైండ్ చేసేటప్పుడు కానీ టమాటో ముక్కలు ఊరేటప్పుడు కానీ మనకి ఏంటంటే చిన్న ముక్కలు అయితే బాగా ఊరుతాయి, పెద్ద ముక్కలు అయితే అంతలా ఉండదు కదా. సో లోపల వరకు వెళ్ళదు కాబట్టి సో ఏంటంటే ఆ తొక్కను మొత్తం తీసేసి పైన దాన్ని తీసేసి ఇలాగ చిన్న చిన్న నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ సైజులో మీరు కట్ చేసుకున్నట్లయితే మనకి ఏంటంటే పికిల్ అనేది చాలా మంచిగా వస్తుంది. ఇంకా ఏంటంటే మనం గ్రైండ్ చేసుకునేటప్పుడైనా సరే అంత ఇబ్బంది లేకుండా త్వరగా ఏంటంటే మనకి అది గ్రైండ్ అయిపోతుంది అనమాట. ముక్కలు ముక్కలుగా ఉండిపోకుండా అంతా కూడా మంచిగా గ్రైండ్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను వీడియో చూపించిన విధంగా మీరు ఏంటంటే ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మొత్తం టొమాటోస్ అన్నిటినీ కూడా ఇలా కట్ చేసేసుకొని ఏదైనా ఒక దాంట్లో పెట్టేసుకోండి. ఒక క్యాన్ లాంటి దాంట్లోని ఏదైనా కొంచెం లోతుగా ఉండే గిన్నెలు ఉంటుంది కదా, సో ఇవన్నిటికీ మంచిగా సరిపడేటట్టు ఏంటంటే ఇలా ఒక గిన్నెలో ఏంటంటే టొమాటోస్ని మొత్తం పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, మొత్తం ఆ త్రీ కేజీస్ టొమాటోస్ని కూడా నేను ఏంటంటే అన్నీ కూడా ఇలా ఈవెన్గా మొత్తం కట్ చేసేసుకోవాలన్నమాట. అంటే పెద్దవి చిన్నవి కాకుండా ఇలా మొత్తం ఈవెన్గా కూడా ఏంటంటే మనం టొమాటోస్ అన్నిటిని కూడా బాగా కట్ చేసేసుకొని ఇలా ఒక లోతైన గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే దీనికి సరిపడా ఉప్పుని, కల్లుప్పుని మాత్రమే యూజ్ చేయండి. సాల్ట్ అయితే ఏంటంటే మనకు అంత టేస్ట్ రాదనమాట. అదే కల్లుప్పు అనుకోండి మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ ఇంకా ఏంటంటే బాగుంటుంది కూడా. కల్లుప్పు యూజ్ చేయడం వల్ల హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. ఇలా వన్ కప్ వరకు త్రీ కేజీస్ టొమాటోస్కి వన్ కప్ వరకు నేను ఏంటంటే కల్లుప్పుని తీసుకున్నాను. ఇంకా వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపుని తీసుకున్నాను అనమాట. మంచి కలర్ కోసం, ఇంకా ఏంటంటే హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. సో ఇందులో పసుపుని ఉప్పుని వేసేసుకున్న తర్వాత ఇలా మొత్తం అంతా కూడా కలిపేటట్టు మళ్ళీ మనం అన్నీ కూడా బాగా వాటికి కలిసేటట్టు ఏంటంటే బాగా కలిపేసుకోవాలన్నమాట. కింద నుంచి మీదకి అంటే ముక్కలన్నింటికి కూడా ఆ ఉప్పు పసుపు పట్టేటట్టు ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అదే గిన్నెతో ఏంటంటే ఒక త్రీ డేస్ పక్కన పెట్టేయాలన్నమాట. మూత పెట్టుకొని ఒక త్రీ డేస్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పసుపు అనేది ఉప్పు అనేది టొమాటో ముక్కలకి బాగా పడుతుంది, ఎక్కువ కాలం కూడా నిల్వ ఉంటుందన్నమాట. మినిమం ఒక త్రీ డేస్ అయితే పెట్టండి. త్రీ డేస్ పెట్టినట్లయితే మనకి టొమాటో పచ్చడి చాలా మంచిగా వస్తుంది. ఒక త్రీ డేస్ తర్వాత మనం తీసి చూసినట్లయితే ఇలా ఉంటుందన్నమాట. మనకి టొమాటో ముక్కలు అవన్నీ కూడా ఆ పసుపు ఉప్పు బాగా ఊరిపోయి ఇలా వస్తుంది మనకి. సో దీన్ని అంతటిని ఒక పళ్ళెం లాంటిది ఉంటుంది కదా, సో ఆ పళ్ళెంలో ఏంటంటే మొత్తం మనం ఊరబెట్టుకున్న ఈ ముక్కలన్నింటినీ కూడా ఆ పళ్ళెంలోనైతే వేసేసుకోవాలి. మనం ఉప్పు వేసుకొని ఊరబెట్టుకున్నాం కాబట్టి సో ఏంటంటే మనం వాటర్ యాడ్ చేయకపోయినా సరే ఇలా వాటర్తోనే అయిపోతుంది అనమాట. మొత్తం వాటర్ అనేది వచ్చేస్తుంది. సో మళ్ళీ మీరు ఎక్సెస్గా వాటర్ ఏమి ఎక్కడా కూడా యూజ్ చేయకూడదు. అండ్ చూసారు కదా, ఇలా మనం ఈ పళ్ళెంలో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ దీన్ని ఏం చేయాలంటే ఒక టూ డేస్ ఎండలో బాగా ఎండబెట్టాలన్నమాట. సో ఒక వన్ డే ఎండలో ఎండబెట్టిన తర్వాత మనకి ఏంటంటే ఇలా వస్తుంది. వాటర్ అంతా కొంచెం కొంచెంగా ఇంకిపోయి ఏంటంటే టొమాటోస్ అన్నీ కూడా ఇలాగ వస్తాయి అన్నమాట. మనకి చూడడానికి ఇలా ఉంటుందన్నమాట. వన్ డే ఎండలో ఎండిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలంటే టొమాటోస్ని మొత్తం అన్నిటిని ఏంటంటే ఇలాగ ఏదైనా ఒక గరిటెతోని మొత్తం కిందన మీదన మళ్ళీ కలుపుకొని అందులో ఏంటంటే ఇలా ఒక టూ కప్స్ వరకు చింతపండుని ఏంటంటే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు ఏంటంటే మనకి పిక్క తీసింది అమ్ముతారు కదా, మీరు డైరెక్ట్గా పిక్క తీసిందైనా వేసేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర పిక్కతో ఉన్నది అనుకోండి, ఆ పిక్కని రిమూవ్ చేసేసి ఓన్లీ చింతపండుని ఏంటంటే మీరు ఇందులోనైతే యాడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. పిక్క తీసింది అయితే ఇంకొంచెం ఈజీగా ఉంటుంది, మళ్ళీ మనకి కొంచెం ప్రాసెస్ అనేది తగ్గుతుంది. సో ఏంటంటే ఇలాగ ఒక టూ కప్స్ వరకు కూడా చింతపండుని టొమాటోస్లో అయితే యాడ్ చేసుకొని వీటిని కూడా ఒకసారి బాగా కలుపుకోండి. అంటే ఇంకా కలుపుకొని ఏంటంటే ఇంకో కొంచెం ఇలా మనం కుట్టినట్లయితే టొమాటోస్ కూడా కొంచెం ఏంటంటే పేస్ట్ లాగా అయ్యి మంచిగా వాటికి కూడా ఇంకుతుంది అనమాట. సో అలా ఒక వన్ డే వరకు కూడా మనకి ఎండబెట్టుకోవాలి చింతపండు కలిపిన తర్వాత కూడా. ఇప్పుడు ఫైనల్ డే ఏంటంటే ఇలా తయారవుతుందనమాట. మనకి టూ డేస్ ఎండిపోయిన తర్వాత టొమాటోస్ ఈ చింతపండు అంతా కలిసిపోయి ఇలా మిక్స్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఏంటంటే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో గ్రైండ్ చేసుకున్నప్పుడు గుర్తు పెట్టుకోండి, నార్మల్ వాటర్ అనేది అస్సలు యూజ్ చేయకూడదు. గ్రైండ్ చేసేటప్పుడు ఏంటంటే హాట్ వాటర్ ఉంటుంది కదా, గోరువెచ్చని వాటర్, దానిని మాత్రమే యూజ్ చేయాలన్నమాట. డైరెక్ట్గా నార్మల్ కోల్డ్ వాటర్ యూజ్ చేసినట్లయితే పచ్చడి అనేది త్వరగా పాడైపోతుంది. సో అలా పాడవకుండా ఏంటంటే మీరు ఇలా కొంచెం గోరువెచ్చని వాటర్, అది కూడా అవసరమైతేనే వెయ్యండి, లేకపోతే అస్సలు వెయ్యాల్సిన అవసరమే లేదు. సో ఏంటంటే ఇలా ఒక టూ డేస్ ఎండబెట్టుకున్న తర్వాత ఇలా ఒక గ్రైండర్లో కానీ, మీ దగ్గర గ్రైండర్ లేకపోతే మిక్సీలో అయినా, కానీ మిక్సీ కన్నా గ్రైండర్ అయితే చాలా మంచిగా నిలువ ఉంటుంది ఇంకా ఎక్కువ కాలం. అండ్ ఇంకా గ్రైండర్లో వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది, ఎందుకంటే ఇవి రాయిలతోనే రుబ్బుతుంది కదా కంప్లీట్గా. సో దానివల్ల ఏంటంటే ఇవి నార్మల్గా మనకి ఇప్పుడు మూడు రాళ్ళు రెండు రాళ్ళు ఇలాంటిది కాదనమాట, పాతకాలంలో ఉండే గ్రైండర్ అనమాట ఇది. సో ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఆ రాయిలతో రుబ్బడం వల్ల టమోటా పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ఒక మనం ఏంటంటే ఒక ట్వంటీ మినిట్స్ వరకు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కూడా ఆల్రెడీ మనం కొంచెం కొంచెంగా హాట్ వాటర్ అనేది యాడ్ చేసాం కదా, దానివల్ల ఏంటంటే పచ్చడిలోనే కొంచెం కొంచెం వాటర్ ఉంటుంది కదా. సో మళ్ళీ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వన్ డే అంటే హాఫ్ డే సరిపోతుంది. హాఫ్ డే వరకు కూడా ఎండలో పెట్టి ఎండబెట్టాలన్నమాట. అలా హాఫ్ డే ఎండబెట్టిన తర్వాత సో అదే రోజు ఈవినింగ్ ఏంటంటే ఇలా ఒక దానికి సరిపడా ఒక కళాయిని తీసుకొని అందులో కొంచెం ఆయిల్ని ఎక్కువగానే యాడ్ చేయండి, ఎందుకంటే పచ్చళ్ళకి ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది అనమాట. సో ఇలా మొత్తం ఆయిల్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కూడా మినప్పప్పు, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కూడా పోపులు కూడా వేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మీకు లోపల అంతలాగా కుక్ అవ్వదు, మాడిపోయే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయి. సో అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చేసుకున్నట్లయితే మీకు ఏంటంటే లోపల వరకు కూడా బాగా కుక్ అవుతుంది. అవి కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే వెల్లుల్లిపాయ రెబ్బలు ఉంటాయి కదా, దాని పైన ఉన్న తొక్క తీసేసి దాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అలా వేసేసుకున్న ప్రాబ్లం లేదు. తినేటప్పుడు ఏంటంటే ఒకేసారి తగలకుండా చిన్న చిన్న ముక్కలుగా తగిలితే మంచిగా ఉంటుంది కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వెల్లుల్లిపాయలు కూడా అందులో వేసేసుకోండి. అండ్ ఇంకా వచ్చేసి ఒక హాఫ్ కప్ వరకు కూడా కరివేపాకును కూడా ఇందులో యాడ్ చేసుకొని మొత్తం అంతా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఎండబెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ డే వరకు కూడా మళ్ళీ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఏంటంటే ఆ పచ్చడిని ఏంటంటే ఈ ఆయిల్లో వేసేసుకొని ఏంటంటే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది బయట అమ్మే పచ్చళ్ళు ఏంటంటే జస్ట్ అలా డైరెక్ట్గా మనకి చిన్న తాలింపు పెట్టి పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా అలా మొత్తం ఎండబెట్టిన తర్వాత మళ్ళీ ఇలాగా ఆయిల్లో ఒక twenty to twenty five minutes medium to low flame adjust చేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే లోపల ఎలాంటి పచ్చి ఉన్నా లేకపోతే కొంచెం ఎక్కువ పులుపు కూడా లేకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట ఈ టొమాటో పికిల్ అనేది. సో ఏంటంటే ఇప్పుడు ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఒక ట్వంటీ మినిట్స్ వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి ఇది మంచి కలరు వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఇంకా వచ్చేసి ఎక్కువ కాలం నిల్వ కూడా ఉంటుందన్నమాట. టొమాటో పచ్చడి మాత్రం చాలా చాలా మంచి టేస్ట్తో వస్తుందండి. అంటే నార్మల్గా బయట షాప్స్లో కన్నా కూడా మనకి ఏంటంటే ఇంట్లో ఇలా చేసుకోవడం వల్ల చాలా మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. బయట అయితే చిన్న డబ్బానే మనకి చాలా రేట్ ఉంటుంది. ఇదైతే మనకి two K Gs three K Gs tomatoes తీసుకున్నాం కదా, సో టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కువ కాలం ఉంటుంది, తక్కువ రేటుకి ఏంటంటే మన ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ని కూడా ఎక్కడా మిస్ చేయకుండా మొత్తం అంతా జాగ్రత్తగా నేను చెప్పిన విధంగా మీరు టొమాటో పికిల్ ట్రై చేసి చూడండి. మీరే అంటారు చాలా బాగుంది, షాప్స్లో కొనేదానికన్నా మన ఇంట్లో చేసుకున్నదే చాలా బాగుంది అని చెప్పి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఇంకా నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.